ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కళ్ళు పథకం అమలులో కీలక పాత్ర, లబ్ధిదారులకు ఎంపిక, బిల్లుల మంజూరులో అక్రమాలకు కృత్రిమ మేధతో అడ్డుకట్ట. సో చాలామంది ఇందిరమ్మ ఇండ్లు అనగానే చాలా సింపుల్గా వచ్చేస్తాయి, మా కార్యకర్తలం మేము, లేకపోతే మా ఎమ్మెల్యేకి ఇస్తా, మా ఇన్ఛార్జ్ మంత్రికి ఇస్తా, కలెక్టర్కి ఇస్తా, ఏదో రకంగా ఇల్లు సంపాదిస్తా అని చాలామంది అనుకుంటారు. అయితే ఈ ఇళ్ళకి సంబంధించి అప్పుడు తీసిన ఫోటోలు, అక్షాంశ రేఖాంశాలు, ఆల్టిట్యూడు, యాటిట్యూడు, లాటిట్యూడు అవన్నీ తీసుకొని పర్ఫెక్ట్గా ఆ యాప్ ద్వారా సర్వే చేసారు. ఇప్పుడు బిల్లులు మంజూరు చేసేటప్పుడు కూడా ఆ ఏదైతే ఉందో ఇది అప్పుడు జాగా కాదు, ఇది అప్పుడు చూసిన ప్లేస్ కాదు, ఇప్పుడు అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు అని చెప్పేసి డైరెక్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూపెడుతుందట. సో ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో మీరు ఎలాంటి మార్పులు చేర్పులు చేసినా, మీరు ఎలాంటి అవకతవకలకు పాల్పడ్డా, ఎలాంటి అవినీతికి పాల్పడాలనే ప్రయత్నం చేసినా కూడా ఏఐ ఒట్టిగా దొరకబడుతుందట. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో చాలా స్ట్రిక్ట్గా నడుస్తుంది. సో దాన్ని ఏమంటారు, లబ్ధిదారులు కానీ అర్హులు కానీ, నిజమైన లబ్ధిదారులు నిజమైన అర్హులు ఎవరు ఉంటే మాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అనర్హులకైతే పోతలేవు. సో ఇగో ఇందిరమ్మ ఇళ్లకు ఏఐ కళ్ళట, యాప్లో ఏఐ సాంకేతికతతో గుర్తించేవి. సో లబ్ధిదారుల ముఖ కవలికలు, సో లబ్ధిదారుల యొక్క ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కూడా తీసుకుంటారట. ఇంటి స్వరూపం, ఆర్సీసీ ఉందా, ఏసీ షీట్ ఉందా, తాటాకులు ఉన్నాయా, ప్లాస్టిక్ షీట్ రూఫా, ఇల్లు నిర్మించాల్సిన స్థలం, ఆ ఇల్లు స్థలం యొక్క అక్షాంశ రేఖాంశాలు, ఇల్లు నిర్మాణ దశల ఫోటోలు. సో ఎప్పటికప్పుడు ఫేజెస్, మీరు బేస్మెంట్ దాకా కట్టిర్రా, గోడలు కట్టిర్రా, సజ్జలైనయా అంటే మీకు తెలుసు కదా, మన స్లాబ్ అయిందా, ఎక్కడి వరకు అయింది ఇల్లు అనేది కూడా ఫోటోలు తీసుకుంటారు. లబ్ధిదారుడి బ్యాంక్ ఖాతా వివరాలు కూడా ఏఐ ద్వారా నిక్షిప్తం చేస్తారు. అయితే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక, బిల్లుల మంజూరులో కృత్రిమ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాంకేతికత కీలక పాత్ర పోషిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల యాప్లో తప్పుడు సమాచారం నమోదు చేస్తే ఇట్టే పట్టేస్తుందట ఆల్రెడీ. సో మీరు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏ తప్పు ఎంట్రీ చేసినా దొరకబడుతుందట. ఇందిరమ్మ ఇళ్ల పథకం క్రింద మొదటి విడతలో 562 గ్రామాల పరిధిలో 70,122 ఇళ్లకు అనుమతులు ఇచ్చారు. సో ఇది అందరికీ తెలిసిందే. దీంట్లోకి వెళ్ళి కొంతమంది అనర్హులని కూడా తేల్చేసిరు. ఆల్రెడీ ఒక 6,000 ఇళ్ల వరకు అట్లా తేల్చేసిరు. 562 గ్రామాల పరిధిలో 70,122 ఇళ్లకు అనుమతులు ఇచ్చారు. ఇందులో 46,432 ఇళ్లకు మంజూరు పత్రాలు అందజేశారు. అర్థమైందా? మిగతా వాడికి రాలే. 17,000 మంది ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. వీటిలో 4,500 ఇళ్లకు పునాది పూర్తయినట్లు ఆన్లైన్లో నమోదు చేశారు. అయితే పునాది పూర్తయితే ప్రభుత్వం మొదటి దశలో భాగంగా లబ్ధిదారుడి ఖాతాలో 1,00,000 రూపాయలు జమ చేస్తుంది. మీ అందరికీ తెలిసిందే, బేస్మెంట్ కాగానే 1,00,000 రూపాయలు పడతాయి. అయితే మొదటి దశ బిల్లుల మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాలను అధికారులు ఏఐ సాంకేతికతతో జల్లెడబడుతున్నారు. ఆల్రెడీ నమోదు చేసిన వివరాలను ఏఐ తోటి మళ్ళీ ఫిల్టర్ చేస్తారు.
ఇది ఇందిరమ్మ యాప్లో గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబు, గోడలు, ఇంటి స్వరూపం వంటి వాటి ఫోటోలను ముందే నమోదు చేశారు. సో దరఖాస్తుదారులకు సంబంధించిన 360 360 డిగ్రీస్ సమాచారము నిక్షిప్తమై ఉంటుంది. క్షేత్రస్థాయిలో లబ్ధిదారుల వివరాలు, పనుల పరిస్థితిపై యాప్లో వివరాలు నమోదు కాగానే ఏఐ వాటిని పరిశీలిస్తుంది. ఉండాల్సిన దానికన్నా భిన్నంగా కనిపిస్తే, సో ఆ ప్రపోజల్ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి ముందుగా పెట్టుకున్న ఆ ప్రపోజల్ కంటే ఏం భిన్నంగా కనబడ్డా కూడా అది గుర్తిస్తాడట. అయ్యో కెమెరా ఇక్కడ చెప్పు. దీని ఆధారంగా అధికారులు మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ జరుపుతారు. ఇందులో అక్రమాలు తేలితే చర్యలు తీసుకుంటారు. ఆ ఏఐ యాప్లో ఏమైనా తేడాలు కనబడితే మళ్ళా మంది క్షేత్రస్థాయికి ఉరికొస్తారు అధికారులు. సో మండలానికి ఒక ఏఈల నియమించింది ప్రభుత్వం. మీకు అందరు తెలుసో తెలియదో, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక్కొక్క మండలానికి ఒక ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించారు ఇందిరమ్మ ఇళ్లను మానిటర్ చేయడానికి. సో ఆ ఉచిత ఇసుకకు సంబంధించి కానీ, స్టీల్కి సంబంధించి కానీ, ఇందిరమ్మ ఇల్లు కరెక్ట్ చేస్తురా లేదా అని చెప్పేసి ఆ ఏ స్థాయిలో కానీ అక్కడ ఏమైనా అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కానీ, లేకపోతే అనుకున్న విధంగా వర్క్ నడస్తలేదని కానీ కంప్లైంట్ చేస్తే ఆ ఇల్లు రద్దయ్యే అవకాశం అయితే ఉంది. సో తప్పుడు ఫోటోల అప్లోడ్ బిల్ కలెక్టర్పై వేటు. ఆల్రెడీ ఇట్లా తప్పుడు ఫోటోలు అప్లోడ్ చేసిన బిల్ కలెక్టర్ మీద వేటు కూడా పడ్డదట. ఇటీవల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలంలో 18 ఇళ్ల నిర్మాణ పునాదులు పూర్తయ్యాయంటూ బిల్లుల కోసం ఆన్లైన్లో వివరాలు, ఫోటోలు నమోదు చేశారు. అయితే యాప్లో పొందుపరిచిన నమూనాలతో పోలిస్తే వివరాల్లో తేడా ఉన్నట్లు కృత్రిమ మేధ సాంకేతికత పేర్కొనడంతో అధికారులు సందేహం కలిగింది. అర్థమైందా? సో ఒక మనం ఇప్పుడు ఒక కరీంనగర్ తీసుకుందాం. ఆ కరీంనగర్కు ఒక 10 ఇళ్ళు మనకు ఫస్ట్ సర్వే చేసి లబ్ధిదారుల లిస్ట్ ఇచ్చింది అనుకుందాం. ఆ 10 ఇళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి, లొకేషను ఆల్రెడీ అప్పుడే సర్వే చేసినప్పుడు ఫోటోలు కొట్టి లొకేషన్ తోటి ఆ లొకేషన్లో ఉండే యాప్లో ఎంట్రీ చేసి అవన్నీ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని రోజులు అయిపోయింది కదా, ఇక ఏంది అయ్యేది అని చెప్పేసి ఆ 10 ఇళ్ళల్లో కాకుండా నచ్చినోనికి వానికి వీనికి కలిసి ఇంకొక 5-10 ఇళ్ళు వీళ్ళు మనోడు రాసి ఆయనతో ఏదో ఫోటోలు తెచ్చి పంపించిండు. అవి ఆడ ఆయనతో ఏ దొరకబట్టింది, ఇది అది కాదు అని చెప్పేసి. సో యాప్లో పొందుపరిచిన నమూనాలతో పోలిస్తే వివరాల్లో తేడా ఉన్నట్లు కృత్రిమ మీద సాంకేతికత పేర్కొనడంతో అధికారులకు సందేహం కలిగింది. క్షేత్రస్థాయిలో పరిశీలించగా ఆ ఇళ్ల పునాది నిర్మాణాలు పూర్తి కాలేదని తెలిసింది. సో దీంతో ఆన్లైన్లో తప్పుడు ఫోటోలను అప్లోడ్ చేసిన బిల్ కలెక్టర్ను విధుల నుంచి తొలగించారు. గతం విధుల నుంచి తీసేసారట. రెండో విడతలో భాగంగా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ల మంజూరుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. మే 10వ తేదీలోపు 4.50 లక్షల మంది లబ్ధిదారుల జాబితాను రూపొందించనున్నారు. ఇందులోనూ అక్రమాలకు తావు లేకుండా ఏఐ సాంకేతికతను వినియోగించుకున్నారు. ఇప్పటికే 360 డిగ్రీల సమాచారంతో దరఖాస్తుదారుల వివరాలను యాప్లో నమోదు చేశారు. దరఖాస్తుదారుల్లో అర్హులుంటే అనర్హులుంటే ఏఐ గుర్తిస్తుంది. క్షేత్రస్థాయి లబ్ధిదారుల ఎంపికలో ఈ సిబ్బంది అధికారులు అక్రమాలకు పాల్పడినట్లు తేలితే చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే వాడుతున్నారు. మీరు ఇండ్ల విషయంలో ఏమైనా తేడా చేస్తే దొరకబట్టేస్తుంది అన్నట్టు.